హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు. పల్లెటూరు అమ్మాయి పార్ట్ 5. తల్లిదండ్రులు లేని రమ్యను మేనత్త పెంచుతుంది. రమ్యకు బావ కిరీటితో నిశ్చితార్థం జరుగుతుంది. రమ్యకు ఇష్టం లేకపోయినా తప్పని పరిస్థితిలో ఒప్పుకుంటుంది. ఆ బావకి రమ్య పల్లెటూరు బయతు అని చిన్న చూపు. అనుకోకుండా ఆ బావ చేసే కంపెనీలోనే జాబ్కు ఎంపిక అవుతుంది. తర్వాత రమ్య జీవితం ఎన్ని మలుపులు తిరుగుతుందో ఈ స్టోరీలో చూద్దాం. మా బావ అని రమ్యని మాట పూర్తి చేయనివ్వకుండా మా కజిన్ సార్ రమ్య అంటున్న కిరీటి వైపు కోపంగా చూసింది రమ్య. అసలు పొద్దున నన్ను ఒక్కదాన్నే వదిలి వెళ్ళిపోయాడు. కనీసం నేను ఎలా ఉన్నానో అని ఫోన్ కూడా చేయలేదు. అయినా ఎక్కడ లేనట్లు వచ్చి వచ్చి వీడి కాళ్ళ కింద పడాలా దేవుడా అనుకొని పళ్ళు కొరుక్కుంది రమ్య. Is it మరి ఇందాక హాస్పిటల్లో ఇక్కడ ఎవరూ తెలియదు అని చెప్పింది అన్నాడు రంజిత్. అంటే కిరీటితో నాకు పెద్దగా పరిచయం లేదు సార్, జస్ట్ తెలుసు అంతే అంది రమ్య కోపంగా కిరీటి వైపు చూస్తూ. ఓహో ఓకే కిరీటి, ఈ రోజు నుంచి తను కూడా నీ టీంలోనే వర్క్ చేస్తుంది. తనకి వర్క్ గురించి ఎక్స్ప్లెయిన్ చెయ్యి అన్నాడు రంజిత్. రంజిత్ అలా అనగానే కిసుక్కున నవ్వాడు కిరీటి. What happen అన్నాడు రంజిత్ కిరీటి వైపు రమ్య వైపు మార్చి మార్చి చూస్తూ. సార్, తను ఒక గవర్నమెంట్ కాలేజీలో డిగ్రీ చేసింది. తనని నా టీంలో వేస్తున్నారా? రమ్య వైపు చూసి వెటకారంగా రంజిత్ను అడిగాడు కిరీటి. అంటే నాకేమీ తెలియకుండానే నేను నీ టీంలో వేశాను అంటావా అని సీరియస్గా అడిగాడు రంజిత్. రంజిత్ అలా సీరియస్గా అడిగేసరికి అప్పటి వరకు నవ్వుతున్న కిరీటి భయంగా రంజిత్ వైపు చూశాడు. చెప్పు కిరీటి, ఆ మాత్రం తెలియకుండానే ఇన్ని కంపెనీస్కి సీఈఓ అయ్యి వాటిని హ్యాండిల్ చేస్తున్నానా అని మళ్ళీ అడిగాడు రంజిత్. కిరీటి ఏమీ మాట్లాడలేకపోయాడు. భయంగా తలదించుకున్నాడు. కానీ తప్పు చేసిన వాడిలా అయితే మాత్రం కాదు. She is eligible for that post. నేను ఏమీ తన మీద దయతలిచి ఆ పోస్ట్ ఇవ్వలేదు. తన సర్టిఫికెట్స్ అన్నీ చెక్ చేసి నేను తనని సెలెక్ట్ చేశాను. ఒకవేళ తను నీ టీంలో ఉండడం నీకు ఇబ్బందిగా ఉంటే నువ్వే ఆ టీం నుంచి తప్పుకోవచ్చు అన్నాడు రంజిత్. రంజిత్ మాటకి నోరు తెరిచి మరీ రమ్య వైపు చూశాడు Kireeti. Ramya, will you wait, నీ టీం లీడర్ని పరిచయం చేస్తాను అన్నాడు రంజిత్. హా సార్ అంటున్న రమ్య మాట పూర్తి కానివ్వలేదు కిరీటి. It's okay sir, తనని నా టీంలోనే ఉండనివ్వండి, నేను అడ్జస్ట్ చేసుకుంటాను అంటాడు కిరీటి. నువ్వు అంత అడ్జస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదులే కిరీటి, you can quit అన్నాడు రంజిత్. It's okay sir, నేను ఏమీ ఇబ్బంది ఫీల్ అవ్వట్లేదు, I will enjoy my work అని అన్నాడు కిరీటి. కిరీటి వైపు చూసి గర్వంగా ఒక నవ్వు నవ్వింది రమ్య. ఆ నవ్వు రంజిత్ను దాటిపోలేదు. Okay Kireeti, you can go now అని రంజిత్ అనగానే కిరీటి వెనక రమ్య కూడా వెళ్ళబోయింది. మిస్ రమ్య ప్లీజ్ వెయిట్ అనడంతో భయంగా అడుగు ముందుకు వేయలేక అక్కడే ఆగిపోయింది. కానీ కిరీటి మాత్రం తన కోసం చూడకుండానే వెళ్ళిపోయాడు.
మిస్ రమ్య, మీ ఫైల్ అనగానే వెనక్కి తిరిగి రంజిత్ చేతిలో ఫైల్ లాక్కుంది Ramya. Are you happy now అంటాడు నవ్వుతూ అడిగాడు రంజిత్. నో రంజిత్, నేను అసలు హ్యాపీగా లేను. You have done nothing అని రంజిత్ కళ్ళలోకి చూస్తూ అంది రమ్య. రంజిత్ తన బాస్ అని తెలిసినా కూడా రంజిత్ అని పిలిచిన రమ్య వైపు ఆశ్చర్యంగా చూశాడు రంజిత్. అసలు మీరు ఎందుకు నన్ను ఇలా తగులుకున్నారో కానీ మీ వల్ల నాకు ఎప్పుడూ ఏదో ఒక ప్రాబ్లమే అంటూ కోపంగా తన ఫైల్ తీసుకుని నా క్యాబిన్ ఎక్కడా అని అడిగింది రమ్య. రంజిత్ ఏమీ మాట్లాడలేక తన టేబుల్ పై ఉన్న బజర్ ప్రెస్ చేశాడు. వెంటనే మే I coming sir అంటూ ఇంకా రంజిత్ పర్మిషన్ ఇవ్వకుండానే లోపలికి వచ్చేశాడు పవన్. అసలే రమ్య మీద కోపంగా ఉన్నాడు. ఆ కోపం అయితే రమ్య మీద అసలు తీర్చుకోలేడు. ఇంకా పాపం రంజిత్కు పవన్ దొరికాడు. పైగా పవన్ ఏమో లైట్లు వేసిన ఇంట్లో దొంగతనానికి వెళ్ళి దొరికిపోయినట్లు వచ్చి రాగానే ఒక తప్పు చేసి రంజిత్ కంట్లో పడ్డాడు. ఇంకా రంజిత్ వదులుతాడా? నేను లోపలికి రమ్మని చెప్పానా అన్నాడు రంజిత్ పవన్ వైపు చూసి. లేదు సార్ అని తల అడ్డంగా ఊపాడు రంజిత్, కోపంగా ఉన్నాడు అని అర్థమై. ఎలా కనిపిస్తున్నాను నీకు? ఏదో రూమ్లోకి వచ్చే ముందు ఫార్మాలిటీ కోసం మే I coming sir అని అడిగితే చాలు. వాడు నాకు పర్మిషన్ ఇచ్చేదేంటి? అసలు వాడితో నాకు పనేంటి? ఏం చేస్తాడు వాడు? నన్ను మహా అయితే ఉద్యోగం నుంచి తీసేస్తాడు. ఈ ఉద్యోగం కాకపోతే ఇంకొక ఉద్యోగం అనుకున్నావు అంతేనా అన్నాడు రంజిత్ కళ్ళలో నిప్పులు చెరుగుతూ. సార్, కావాలంటే మళ్ళీ బయటికి వెళ్ళి పర్మిషన్ అడిగి వస్తాను. అంతేగాని ఉద్యోగం నుంచి తీసేస్తాను అలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడకండి సార్. అసలే నా మీద ఆధారపడి మా ఫ్యామిలీ ఉంది సార్. ఈ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయకండి సార్ అంటున్న పవన్ని చూసి కిసుక్కున నవ్వింది రమ్య. మేడంకి తన క్యాబిన్ చూపించు అని సీరియస్గా ఒక ఆర్డర్ వేశాడు రంజిత్. ఓకే సార్ అని రంజిత్కి చెప్పి రండి మేడం అంటూ మర్యాదగా రమ్యని పిలిచాడు పవన్. రమ్య వెళుతూ వెళుతూ రంజిత్ వైపు కోపంగా చూస్తూనే బయటికి వెళ్ళింది. హో గాడ్, నేను ఏమి చేసినా రాంగ్ అంటుంది ఏంటి? అసలు ఏమి చేస్తే తను ఇంప్రెస్ అవుతుంది అనుకున్నాడు రంజిత్. మేడం అని పవన్ అనగానే, పవన్ గారు మేడం ఏమిటండి ఏదో స్కూల్లో పిల్లాడిలాగా, నా పేరు రమ్య, రమ్య అని పిలవండి అంది రమ్య చాలా స్వీట్గా. ఓ అలాగే అని రమ్య, ఇదే నీ క్యాబిన్, నువ్వు కూడా నన్ను పవన్ గారు అని పిలవనక్కర్లేదు, పవన్ అని పిలువు చాలు. రమ్య, మనలో మనమాట, నీకు ఉద్యోగం ఇచ్చారు కదా అని రంజిత్ గారి దగ్గర మాత్రం చనువుగా ఉండొద్దు. ఆయన కనిపించినంత సాఫ్ట్ అయినా నా తలకాయ అయినా సాఫ్ట్గా ఎప్పుడు కనిపించరు. కానీ నీ పనిలో ఏదైనా తేడా వచ్చిందా ఆయనకి ఆడ మొగని తేడా ఉండదు, జాగ్రత్త అంటూ రమ్యకి ఒక ఉచిత సలహా ఇచ్చాడు పవన్.
హా, అదే చూశాను. చెట్టు అంతా నిన్నే అలా గడగడలాడిస్తున్నారు. అప్పుడే ఆయన గురించి నాకు అర్థమైంది. Thank for your advice. ఇంతకీ ఆ కిరీటి సంగతేంటి? ఆయన ఎలా ఉంటాడో? చాలా స్ట్రిక్ట్గా ఉంటాడా? అంది రమ్య. లేదు లేదు, హీజ్ ఓకే. వర్కులో ఏమీ అంత ఇన్వాల్వ్ అవ్వడు. ఎంతైనా జీతం కోసం పనిచేసేవాడు కదా. ఏదో చేశామా జీతం తీసుకున్నామా అన్నట్టు ఉంటాడు అంతే. నువ్వు కిరీటి విషయంలో అసలు భయపడక్కర్లేదు అంటూ అభయం ఇచ్చాడు పవన్. తను ఒకవేళ నా మీద కోపంతో వర్కు పేరు చెప్పి నన్ను కాల్చుకు తినడు కదా? గుండెపై చేయి వేసుకుని అడిగింది రమ్య. కిరీటికి నీ మీద కోపం ఎందుకు? ఏమీ తెలియక అడిగాడు పవన్. పవన్, ఎవరికీ చెప్పకు. మళ్ళీ ఎవరికైనా తెలిస్తే నన్ను అంటారు. కిరీటి నాకు స్వయాన బావ, నా అత్త కొడుకు అని చిన్నగా పవన్ చెవి దగ్గరకు వచ్చి చెప్పింది రమ్య. ఓహో, మీ బావా? తను ఒకవేళ ఎన్ని రోజులు నిన్ను టార్చర్ చేస్తాడు? మహా అయితే తన పెళ్ళయ్యే వరకు. అయినా కిరీటికి పెళ్లి ఫిక్స్ అయిందంట కదా అని అడిగాడు పవన్. హా, ఆ పెళ్ళి నాతోనే కదా, అదే నా బాధ. అయినా పెళ్ళయ్యే వరకైనా సుఖంగా ఉండనివ్వకూడదు అనుకున్నాడేమో ఆ దేవుడు. అందుకే నన్ను తీసుకొచ్చి తను వర్క్ చేసే కంపెనీలో వాడి టీంలోనే పడేశాడు అంది రమ్య. రమ్య, నువ్వేం మాట్లాడుతున్నావు? కిరీటికి నీతో పెళ్ళి ఏంటి అని ఆశ్చర్యంగా అడిగాడు పవన్. అదంతా నా తలరాత, అలా తగలడితే నేను మాత్రం ఏం చేయను అంది రమ్య నుదుటిపై వేలుతో రుద్దుకుంటూ. రమ్య, అది కాదు, కిరీటి ఈ ఆఫీసులో వర్క్ చేసే దీపు అనే అమ్మాయితో లవ్లో ఉన్నాడు. తననే ఇంకో 3 మంత్స్లో పెళ్లి చేసుకుంటాను అని ఆఫీసులో అందరికీ చెప్పాడు అని పవన్ చెప్తూ ఉండగానే కిరీటి ఒక అమ్మాయితో లోపలికి వచ్చాడు. రమ్య, తనే నేను చెప్పిన దీపు అని మెల్లగా రమ్య చెవిలో చెప్పాడు పవన్. హే, నువ్వేంటిక్కడ అని కిరీటి అంటుండగా, కిరీటి, మన పెళ్లి షాపింగ్కి ఈరోజు ఆఫీసులో పర్మిషన్ తీసుకుని వెళ్దాం అన్నావు కదా, సార్ని పర్మిషన్ అడిగావా అంటూ కిరీటి భుజంపై వాలి అడిగింది దీపు. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్, ప్లీజ్.